సో హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి. telangana లో ఫిబ్రవరి నుండి మహిళలకు 2500 రూపాయలు మహాలక్ష్మి పథకం శ్రీకారం. telangana మహిళలకు రేవంత్ సర్కార్ త్వరలో గుడ్ న్యూస్ చెప్పేందుకు సిద్ధమవుతున్నట్టు తెలుస్తుంది. telangana ఎన్నికల సమయంలో ప్రచారంలో భాగంగా ఇచ్చిన 6 గ్యారెంటీలను అమలు చేసేందుకు కాంగ్రెస్ పార్టీ కార్యాచరణ మొదలుపెట్టినట్టు తెలుస్తుంది. అధికారంలోకి వచ్చిన రెండో రోజే 6 గ్యారెంటీల్లో 2 గ్యారెంటీలను కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేసింది. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, ఆరోగ్యశ్రీ కార్డు పరిమితి 15 లక్షలు పెంచింది. తాజాగా మహిళలకు నెలకు 2500 ఇచ్చేందుకు రేవంత్ సర్కార్ కసరత్తు చేస్తున్నట్లు సమాచారం. తాజాగా మహిళలకు నెలకు 2500 ఇచ్చేందుకు రేవంత్ సర్కార్ కసరత్తు చేస్తున్నట్లు సమాచారం. అయితే బడ్జెట్లో ఈ స్కీమ్ కోసం నిధులు కేటాయించే ఛాన్స్ ఉన్నట్లు తెలుస్తుంది. ఏటా 10,000 కోట్లు అవసరం అవుతాయని రాష్ట్ర ప్రభుత్వం అంచనా వేస్తుంది. మహాలక్ష్మి గ్యారెంటీలో భాగంగా ఈ పథకం అమలు చేయనున్నది. ఎంపీ ఎలక్షన్ నోటిఫికేషన్ రాకముందే అమలు చేసే యోచనలో రేవంత్ సర్కార్ ఉన్నట్లు తెలుస్తుంది. telangana ప్రభుత్వం మహాలక్ష్మి పథకం అమలు చేసేందుకు ప్రయత్నాలు చేస్తుండగా కుటుంబంలో ఒక మహిళకు మాత్రమే ఈ పథకం వర్తిస్తున్నట్లు తెలుస్తుంది. రేషన్ కార్డునే ప్రామాణికంగా పథకం అమలు చేసే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. ప్రభుత్వ ఉద్యోగులకు ఈ పథకం అయితే వర్తించకపోవచ్చు. దీనిపై మరికొన్ని రోజుల్లో అధికారిక ప్రకటన అనేది రావాల్సి ఉంది. ఈ పథకం పార్లమెంటు ఎన్నికలకు ముందు అమల్లోకి వస్తే కాంగ్రెస్ పార్టీకి పెద్ద ప్లస్ అవుతుందని రాజకీయ నిపుణులు అభిప్రాయపడుతున్నారు. సో ఇలాంటి లేటెస్ట్ న్యూస్ మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి.